Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీ అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి త్వరగా అమలు చేయాల్సి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పథకాన్ని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. మొత్తం అయితే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఇప్పుడైతే ఆ పథకాల హామీ త్వరగా అమలు చేయాలనేసి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా కొన్ని పథకాలు అయితే అమలు చేయలేదు, కొన్ని గ్యారంటీలు అనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేసింది. కానీ ఈ పూర్ణ ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి. కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం చేయూత పథకం అయితే అమలు చేయబోతున్నారు, పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి పథకం అయితే అమలు చేయబోతున్నారు. డిసెంబర్ ఒకటి నుంచి మనకైతే డిసెంబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు చేయూత పథకం ద్వారా. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తారంట. ఇందులో ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారంట. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుందండి. అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి తెలంగాణలో దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా మనకైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే ఇవ్వలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డిసెంబర్ ఒకటి నుంచి పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డిసెంబర్ ఒకటి నుంచి మనకైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి కొంతమందికి అయితే చౌక దుకాణాలు అంటే రేషన్ దుకాణాలు ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారు. కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇస్తారు ప్రతి మహిళకి. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తం అయితే మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు మహాలక్ష్మి పథకము. కాబట్టి ఇంకా ప్రతి మహిళకైతే ప్రతి నెల ఇదే విధంగా డబ్బులు అయితే ఇస్తారు రెండు వేల ఐదు వందల చొప్పున. కొంతమంది మహిళలకైతే చౌక దుకాణం అంటే రేషన్ దుకాణం ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే మనకైతే రేషన్తో పాటు ఈ డబ్బులు కూడా ఇస్తారు ప్రతి మహిళకి రెండు వేల చొప్పున. కొంతమందికి అయితే మహిళలకైతే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి డబ్బులు అయితే ఇస్తారంట రెండు వేల చొప్పున. కాబట్టి డిసెంబర్ ఒకటి నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు మహాలక్ష్మి పథకం. కాబట్టి సో అని చెప్పచ్చు. అనే మరో పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే చేశారు మూడు విడతల్లో. కొంతమంది రైతు మాఫీ అయింది రైతులకి, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు వారికైతే డిసెంబర్ ఒకటి నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. రైతులు బ్యాంకుల డబ్బులు ఇలా చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డిసెంబర్ ఒకటి నుంచి మనకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వారికైతే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. డిసెంబర్ ఒకటి నుంచి మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పచ్చు. అదే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వేలు అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి సో అని చెప్పొచ్చు. మనకైతే ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి రైతు భరోసా పథకం అయితే అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఆ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే చేశారు. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేసి ఆ లబ్ధిదారులకు సంబంధించిన లిస్ట్ అయితే సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే లబ్ధిదారులకైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇచ్చి ఆయన ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు ఐదు లక్షలు. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేశారు. కాబట్టి సో అని చెప్పచ్చు.
మొత్తానికి అయితే మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి కూడా ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా. మొత్తానికి అయితే మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఆసరా పింఛన్ అంటే చేయూత పథకం అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలానే రైతు రుణాలకు సంబంధించిన రూపాయి నుంచి రెండు లక్షల లోపు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలానే మనకైతే రైతు భరోసా పథకంలో భాగంగా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలానే మనకైతే indiramma ఇల్లు పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు. మొత్తానికైతే ఈ ఐదు పథకాలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బు విడుదల చేయబోతున్నారు. మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి. చాలా మంది రైతులకి ప్రజలకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.